కేసీఆర్ నిర్మించిన కాళేశ్వరం గంగపాలు కాలేవు వీరు ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలు గంగపాలయ్యాయంటూ బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ కేసీఆర్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలకు నిరసనగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దగావత్ తిరుపతి ఆధ్వర్యంలో మంగళవారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు ఎస్ఐ శ్రీనివాస్ సంఘటన స్థలానికి చేరుకుని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ధర్నాను విరమింపజేశారు అనంతరం బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ఆరున్నర కోట్ల అవినీతి జరిగిందని దీనిపై విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగించడం దుర్మార్గమని అసెంబ్లీ సాక్షిగా అక్బర్ ఓవై అసదుద్దీన్ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎంత చక్కగా వివరించారో ముఖ్యమంత్రికి తెలియదా అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే బీడు భూములు పచ్చగా మారాయని సాగునీటి కోసం రైతులు రోడ్లెక్కితే ఆ ప్రాజెక్టు ద్వారానే ప్రభుత్వం సాగునీటిని విడుదల చేసిందని అంతటి గొప్ప ప్రాజెక్టుపై అవినీతి జరిగిందనటం సిగ్గుచేటన్నారు కేసులు విచారణలు కేసీఆర్ కొత్త ఏమి కాదని అన్నారు కాళేశ్వరం కాదు కూలేశ్వరం అంటూ కాంగ్రెస్ నాయకులు అనడం సిగ్గుచేటన్నారు వచ్చే స్థానికల ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఓటు వేసి గెలిపిస్తే మీ పక్షాన ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు ఇదిలా ఉండగా అదే సమయంలో యూరియా కోసం రైతు వేదిక వద్ద రైతులు గుమిగుట్టడంతో వారికి మద్దతుగా బిఆర్ఎస్ నాయకులు ప్రభుత్వం నిలదీశారు మా గ్రామం అని చెప్పుకుని ఎమ్మెల్యే రైతుల కష్టాలు కనపడటం లేదా అంటూ బీఆర్ఎస్ నాయకులు అన్నారు గణపతి పప్ప మోరియా కావలయ్య యూరియా అంటూ రోడ్డుపైకి వచ్చి నినాదాలు చేశారు వారి పంటకు ఇప్పటికీ ఒక్క బస్తా కూడా ఇవ్వలేదని మొదటి దఫా ఇంకా యూరియా చెల్లలేదని ఇలా అయితే పంట ఎలా పండుతుందని మహిళా రైతు కన్నీరు పెట్టుకుంది నాలుగు సార్లు తిరిగినా ఒక్క బస్తా యూరియా ఇవ్వలేదని చిట్యాల మహేష్ అనే రైతు పెట్రోల్ మీద చల్లుకోవడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ గ్రామశాఖ అధ్యక్షుడు దయాల కమలాకర్ నాయకులు కంటే రెడ్డి మంచే రాజేశం చెప్ప్యాల గణేష్

పోస్కం చేసి కమిషన్ చేసి ఏర్పాటు చేసి అందులో ఏమి లేకు ఏమి చేత ఏమి లేకున్నా కానీ కూడా ఇవాళ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో ఈ యొక్క కమిషన్ మొత్తం కూడా సిబిఐకి అప్పగిస్తున్నా అని చెప్పడం చిగ్గుచేటు నీకు దమ్ముంటే నువ్వే విచారణ చేయు ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది విచారణ చేయు కానీ ఇవాళ కేసీఆర్ కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పైన కట్టినటువంటి కట్టణాలపైన నీ శ్రద్ధ ఉంది తప్ప కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఇవాళ యూరియా బస్త లేక ఇవాళ ఎంతో బాధపడతా ఉన్నారు వీటిపై నీ దృష్టి పెడితే ఇవాళ ఈ సమస్య ఉండేది కాదు కాబట్టి నీవు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలను మళ్లించడానికి ప్రజలందరి యొక్క ఆలోచనను మళ్లించడానికి ప్రజల యొక్క రైతుల యొక్క బాధలు పట్టించుకోక ఇవాళ ఏమున్నా పొద్దుగా కేసీఆర్ మీద కేటీఆర్ మీద ఇది తిన్నాడు అది తిన్నాడు ఇది తిన్నాడు తప్పగాని నువ్వు చేసింది రెండు నెలలలో నువ్వు చేసింది ఏం లేదు బిడ్డ కబర్దార్ ఖబర్దార్ ఈ యొక్క రుద్రంగ మండలం ఉన్నటువంటి రైతులందరికీ ప్రజలందరూ చెప్తా ఉన్నాం ఏదైతే చేదు గుర్తుకు ఒకటేసి రేవంత్ రెడ్డి కల్పించిర్రావు ఇవాళ అదే చేదు గుర్తు అదే చేతి విరిగిపోయే విధంగా రానున్నటువంటి ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుపై ఓటేసి ప్రధాన కారణం కేసీఆర్ గారి ఆ ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు తోటే పచ్చగా మారింది అట్లాంటి ప్రాజెక్టు మీద పగబట్టి మరి లక్ష కోట్లు తిన్నారు లక్ష కోట్లు తింటే నీ ముఖానికి అంత పెద్ద ప్రాజెక్టు పూర్తవుతుందా రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించాలి ప్రజానికి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం లక్ష కోట్లు కేసీఆర్ తిన్న తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ అవుతుందా మొన్న మరి రైతాంగం అంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం డిమాండ్ చేస్తే మరి పంపుల్ని ఆన్ చేసి మీరే కదా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ మొత్తం తిన్నడు గంగల కొట్టుకపోయింది ప్రాజెక్ట్ అని మాట్లాడుతూ ఉన్నావు కొంచెమన్నా సిగ్గుండాలి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎందుకంటే మేమే వాస్తవంగా మేమే సిగ్గుపడుతూ ఉన్నాం మాకు ఇట్లాంటి ముఖ్యమంత్రి దొరికిండి ఏం అని ఎందుకంటే మీ మాటలకు దానికి పొంతన లేదు ఒక్కడికొక్కటి పొంతన లేదు ఏం మాట్లాడుతారో మీకే తెలియదు అప్పుడే డబ్బులు ఉన్నాయంటారు అప్పుడే డబ్బులు లేవంటారు ఖజానా మొత్తం అంటారు వేలకు వేల కోట్లు మేము మీకు అభివృద్ధికి ఇస్తామని చెప్తూ ఉంటారు ఇవాళ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు గంగపాలైపోయినాయి కేసీఆర్ కట్టిన కాళేశ్వరం గంగపాలు గారే మీరు ఇచ్చిన హామీలు గంగపాలు అయిపోయినాయి తప్పక మరి అసెంబ్లీ నిర్వహించి మరి ఇలా కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ పెడతామని మరి రేవంత్ రెడ్డి ద్వారా మరి ఇలా అసెంబ్లీలో చెప్పడం నిజంగా ఇలా తెలంగాణ ప్రజలు కానీ రైతాం కానీ నిజంగా వాళ్ళు బాధ బాధపడుతున్నారు ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రం మరి అభివృద్ధి చెందిందంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ మరి కాళేశ్వరం జలాలే అని మేము ఈ రుద్రంగ మండలం టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇలా కాళేశ్వరం ద్వారా ఎల్లంపల్లి నుంచి ఇలా మన రుద్రంగి దాకా నీళ్ళు అందించిన వాస్తవ నీళ్ళు అందించిన వాస్తవ కాదా అని మేము రుద్రంగి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పక్కన మానల మరి జిల్లాలోని ఎత్తైన ప్రాంతం అక్కడ తాగడానికి నీరు లేని పరిస్థితి ఉండే గతంలో మరి అలాంటి ప్రాంతంలో కూడా మరి నిజాంసాగర్ నుంచి ఈ కాళేశ్వరం జలాలు రివర్స్ పంపింగ్ ద్వారా సాగర్లో వేసి అక్కడి నుంచి మానాలకు తాగునీరు అందించిన విషయం వాస్తవమా కాదా మరి ఇలా రుద్రంగి ప్రజలకు తెలుసు కాళేశ్వరం నీళ్లు ఎక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినాయి మరి ఇలా తెలంగాణ నిండు అసెంబ్లీలో మరి ఇలా నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా ఒక ఎకరానికి కాళేశ్వరం జలాలు ఏ ఊరు కూడా అందలేవని నిండు అసెంబ్లీలో మరిగడం కాదు ఫస్ట్ ఇక్కడ ఉన్న సమస్యలను చూడండి ఇక్కడ సమస్యలు రాకుండా చూడండి ఇక్కడ ఏమైతుందంటే ఏ రైతు అయితే మాట్లాడిస్తాడో వాళ్ళు మాట మారిపోతుంది ఎందుకు ఆ విధంగా చేస్తున్నారు జనం ఆలోచించరా జనానికి తెలివి లేదు అనుకుంటున్నారా చాలా చాలా తెలివి ఉంటుంది వాళ్ళు కూడా చూపిస్తారు ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తారు వాళ్ళు దెబ్బ కొడితే లేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు ఎవరైనా ఏ నాయకులైనా దయచేసి తెలంగాణ మీద ప్రేమతో మీరు మీ నాయకత్వాన్ని ముందుకు నడిపించండి తెలంగాణ మీద ప్రేమ రైతుల మీద ప్రేమతో నడిపించండి మాకు ఆ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకండి మీరు వాళ్ళని మంచిగా చూసుకోండి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాళేశ్వరం గంగలో ఎట్లాగైతే కలిపారో ఆ కాళేశ్వరంలో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కలిపిన కాళేశ్వరం చెక్కు చెదరకుండా రాతి కట్టడం ప్రతిసారి ఇంకా ఎన్నేళ్ళైనా ఉండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంటే తెలంగాణ ప్రజలందరూ కళ్ళు లేని కబోధుల్లా కనపడుతున్నారా మీకు కాళేశ్వరమే మంచిది కాదంటున్నారు కాళేశ్వరంకి ఏమైంది కాళేశ్వరం ఉండడం వల్లనే ఇది వరకు జలాలు రుద్రంగిని దాగినాయి కాళేశ్వరం త్రివేణి సంగమంలో ఉండేటువంటి గంగా జలాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఈ తెలంగాణను పరమ పవిత్రం చేస్తున్నాయని రైతులందరూ పొగిడితే మీకు నచ్చట్లేరా కాళేశ్వరం లేకపోతే